మరి మొన్న జరిగినటువంటి ఏప్రిల్ 22వ తారీఖున పాకిస్తాన్ నుండి ముష్కర్లు మన దేశంలోకి చొచ్చుకుని వచ్చి అమాయకులైనటువంటి మన భారత పౌరుల్ని చంపినటువంటి సందర్భంలో ఒక్కసారి మనం అందరం కూడా ఇక్కడ ఆలోచించాలి. 10 రోజుల ముందు పెళ్ళైనటువంటి ఒక నవ వధువు తన కళ్ళ ముందు తన భర్తని అత్యంత క్రూరంగా ముష్కర్లు హత్య చేసినటువంటి నేపథ్యంలో ఆపరేషన్ సింధూర్ అని చెప్పి ప్రతిష్టాత్మకంగా నరేంద్ర మోడీ గారు దీన్ని చేపట్టడం జరిగింది. అంటే మన భారత నారీమణుల యొక్క నుదుటి మీద దిద్దుకునేటువంటి తిలకం యొక్క రంగు ఏదైతే ఉందో, సింధూరం రంగు ఏదైతే ఉందో అది ముష్కరుల యొక్క రక్తం కంటే కూడా గాఢమైన రంగు అని చెప్పి నిరూపిస్తూ ఆపరేషన్ సింధూర్ని చేపట్టడం జరిగింది. ఇవన్నీ ఒక్కసారి మనం తిలకించినట్లయితే కేంద్ర ప్రభుత్వానికి ఉన్నటువంటి అకుంఠిత దీక్ష మరియు సడలని దృఢమైన సంకల్పానికి నిదర్శనంగా మనం భావించాలి. ఇదే సందర్భంలో అనేక పలుమార్లు నరేంద్ర మోడీ గారు మాట్లాడుతున్నటువంటి నేపథ్యంలో వికసిత్ భారత్ 2047వ సంవత్సరం లక్ష్యం అని చెప్పి అనేక సందర్భాల్లో వారు చెప్పారు. ఇక్కడ మనం వికసిత్ భారత్ అంటే అర్థం మనం ఒక్కసారి ఇక్కడ గమనించాలి. వికసిత్ భారత్ అంటే కేవలం ఆర్థిక పరంగా దూసుకుపోతున్నటువంటి భారతదేశం కాదు. వికసిత్ భారత్ అంటే పెరిగిపోయినటువంటి జాతీయ స్థూలోత్పత్తి కలిగినటువంటి భారతదేశం మాత్రమే కాదు. వికసిత్ భారత్ అంటే మెండుగా మన దేశంలోకి పెట్టుబడులు వరదల్లాగా రావడం మాత్రమే కాదు. దీని మాధ్యమంగా, వీటన్నిటి మాధ్యమంగా వచ్చేటువంటి లాభాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎప్పుడైతే మనం నిజమైనటువంటి హక్కుదారులకి, లబ్ధిదారులకి మనం అందిస్తూ వారి జీవితాల్లో మెరుగైనటువంటి మార్పుని తీసుకురాగలమో అదే నిజమైనటువంటి వికసిత్ భారత్ అని నరేంద్ర మోడీ గారు అనేక సందర్భాల్లో స్పష్టం చేసినటువంటి మాట.